తిరుపతి జిల్లా కోట మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట దళితులు ఆందోళనకు దిగారు. తమ పూర్వీకులకు ప్రభుత్వం 70 మంది దళితులకు భూములు ఇచ్చారని, ఆ భూమిలో తమ అనుమతి లేకుండా సాగరమాల రోడ్డుకు గ్రావెల్ను అక్రమంగా తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యాలయానికి పెద్ద సంఖ్యలో దళితులు తరలి రావడంతో కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తమ భూమిలో గ్రావెల్ తరలించేందుకు అనుమతులు ఎలా ఇస్తారంటూ తహసీల్దార్ను చుట్టుముట్టి నిలదీశారు. డీకేటీ పట్టాలన్నా తహసీల్దార్ తమకు న్యాయం చేయడం లేదని ప్రశ్నించారు. ఈ నిరసనలో All India SC ST BC Minority United State Forum జాతీయ అధ్యక్షుడు డేగా రవి రాఘవేంద్ర, జాతీయ ఉపాధ్యక్షుడు ఎగురి విజయ్ అంబేద్కర్, రాష్ట్ర అధ్యక్షుడు మండలి చినుమూరు క్రాంతి, ఫోరం సభ్యుడు కొంచెం యామయ్య పాల్గొన్నారు.
క్లియర్ కట్గా ఇదైతే మేము మా దృష్టిలో జరగలేదు కాబట్టి ఫర్దర్ జరిగితే దీని మీద మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా ఏదైతే పట్టాదారులు ఉన్నారో ఆ పట్టాదారులకి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తాను. ఆ పట్టాదారులు ఏదైతే ముందు నుంచి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో నేను దగ్గరుండి వారికి న్యాయం జరిగే వరకు నేను దగ్గరుంటా అని చెప్పి ఎంఆర్ఓ గారు తెలియజేశారు. ఈ జరిగే సబ్జెక్ట్లో వీళ్ళు పట్టా చెల్లదని చెప్పినట్టు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు నేను అలా అనలేదని చెప్పిన అని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ పట్టాదారులు ఉన్నారు కాబట్టి మేము అధికారుల్ని All India SC ST BC Minority United Forum తరఫున అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పేదలు, పైగా దళితులు. దళితులకి ఎకరా పొలం ఉండడమే గగనం. ఆ గగనమైన పరిస్థితుల్లో వాళ్ళకి ఎప్పుడో 70 సంవత్సరాల ముందు ఇచ్చినటువంటి భూమిని కాపాడుకునే దానికి కొందరు పెద్దల చేతుల్లో నానా యాగా పడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ కొంతమంది కాంట్రాక్టర్లు కావచ్చు, కొంతమంది ఏదైతే విద్రోహ శక్తులు పాల్పడే వాళ్ళు కావచ్చు, వాళ్ళ పొలాల్లో గ్రావెల్ తీస్తున్నారు. వాళ్ళు మీకు కూడా పలుమార్లు అప్పీల్ చేశారని చెప్పి తెలియజేస్తున్నారు. ఎవరైతే అప్పీల్ చేశారో వాళ్ళనే మీరు శిక్షించారని చెప్పి వారి ద్వారా మాకు తెలిసింది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకైతే ఏదైతే పట్టాదారులు ఉన్నారో ఆ పట్టాదారులు వాళ్ళ యొక్క భూమిలో గ్రావెల్ తీస్తూ ఉంటే వాళ్ళకి అడిగేటటువంటి హక్కు ఉన్నది. ఆ హక్కుని మీరు కాపాడవలసిన బాధ్యత పోలీస్ అధికారుల పైన కూడా ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మేము ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఎవరైతే ఆ యొక్క పట్టాలు కలిగి ఉన్నారో పట్టాలు కలిగిన పక్కన కొంత భూమి కూడా ఉంది. ఆ భూమి పొజిషన్లో ఈ పేదలు ఉన్నారని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి పేదలు అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కలిపి నేను ఖచ్చితంగా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వారికి నేను న్యాయం చేస్తాననేటటువంటి భరోసా ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారు. గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి మేము అప్పీల్ చేస్తున్నాం. ఇది అలా జరగని పక్షంలో ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రిపీట్ చేస్తాం. ధర్నాలు చేసేదానికి, రాస్తారోకోలు ఎటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా చేసేదానికి వెనుకాడబోమని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వేగూరు విజయ్ అంబేద్కర్, All India SC ST BC and minorities united ఫోరంలో national vice ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు కోట మండలం గోడలి గ్రామం మహాదిగలు అరుంధతి వారికి జరిగిన అన్యాయం గురించి ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. ఎంఆర్ఓ గారు మాకు భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా గ్రావెల్ ఎత్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను, నంబర్ 1. నంబర్ 2, వారికి 5 మంది కలిపి యునైటెడ్గా పట్టాలున్నాయి, ఇండివిజువల్గా వ్యక్తిగతంగా కూడా నేను పట్టాలు ఏర్పాటు చేస్తాను అనడం జరిగింది. మూడో విషయం, వాళ్ళకు పొజిషన్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పారు. ఈ విషయంలో మిగతా భూముల విషయంలో కూడా తప్పకుండా న్యాయం చేస్తామన్నారు. మేము సంతృప్తి చెందాం. మాకు ఇచ్చిన మాట ప్రకారం ఎంఆర్ఓ గారు కనుక న్యాయం చేయకపోతే మళ్ళీ మేము యాజిటేషన్ చేస్తాం. ఎందుకంటే మాకు హక్కు ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మాకు ఇచ్చిన ఫండమెంటల్ రైట్స్లో స్వాతంత్రపు హక్కు, స్వేచ్ఛ, సమానత్వపు హక్కు, వీటన్నింటినీ కూడా ఉపయోగించుకోవడానికి మేము ముందుకెళ్తాం. వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, దళితులు. వీళ్లకు 40-50 సంవత్సరాల క్రితం పట్టాలు ఇచ్చి వాళ్ళను సాగు చేసుకోమంటే పేదరికంతో వాళ్ళు సాగు చేసుకోలేక కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేకపోయారు. కానీ వాళ్ళ భూములు పట్టాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళవే, వాళ్ళకి సాగు చేసుకుంటారు. మా జాతీయ అధ్యక్షుడు డేగా రవి రాఘవేంద్ర గారి ద్వారా అలాగే మా టీం అంతా కూడా వచ్చి మా అరుంధతులకు న్యాయం చేసామన్న సంతృప్తి మాకు మిగిలింది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా సాగు చేసుకుంటూ భూమిని పట్టాలు పొంది సంతోషంగా జీవిస్తారని ఈ సందర్భంగా మా హక్కు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ వారికి మేము జై భీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Hi Nellore, please subscribe to N3 TV.
బ్రహ్మోత్సవ ఆహ్వానము. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానము, రంగనాయకులపేట, నెల్లూరు. మార్చి 9వ తేదీ నుండి 19వ తేదీ వరకు జరుగును. 9వ తేదీ ఆదివారం అంకురార్పణ, 13వ తేదీ గురువారం పల్లకీ సేవ, హనుమంత సేవ, 14వ తేదీ శుక్రవారం బంగారు గరుడ సేవ, 15వ తేదీ శనివారం కళ్యాణోత్సవము, అక్షతారోపణ, గజవాహన సేవ, 16వ తేదీ ఆదివారం రథోత్సవము, తిరుత్తేరు, శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాలంకారం, 17వ తేదీ సోమవారం తిరుప్పాయి నాందడల్, 19వ తేదీ బుధవారం ధ్వజారోహణము, 20వ తేదీ గురువారం తెప్పోత్సవము జరుగును. కావున భక్తులందరూ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ స్వామివారి సేవలో చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణ అధికారి. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, డైనమిక్ లీడర్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ బీదా రవిచంద్ర గారు రెండవసారి ఎమ్మెల్సీగా ఎన్నికైన శుభ సందర్భంగా వారికివే హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు డాక్టర్ షేక్ సిరాజ్, నెల్లూరు పార్లమెంటు అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ వైద్య విభాగం.